ఇక్కడ ఫస్ట్ టైం వేయి స్తంభాల టెంపుల్కి వచ్చాము. చాలా అయితే క్రౌడ్ ఉంది. ఇక్కడ బయట చెప్పులు వదిలేసి లోపలికి వెళ్తున్నారు. సో ఇక్కడ నేను కూడా చెప్పులు వదిలేసి లోపలికి అయితే ఎంట్రీ అయ్యాను. అయితే ఇక్కడ ఎంట్రన్స్లోనే లైటింగ్స్ ఉండే, సో అందరూ ఫొటోస్ తీసుకుంటున్నారు. సో ఇక నేను కూడా వాళ్ళతో పాటే ఫొటోస్ వీడియోస్ అన్నీ తీసుకున్నాను. కొంతమంది పిల్లలు భరతనాట్యం చేస్తున్నారని మేము వెళ్ళే మేము వెళ్తున్నాము. బట్ వెళ్ళేసరికి అక్కడ మొత్తం అయిపోయింది. భరతనాట్యం చేస్తూ ఉంటే అయిపోయాక వాళ్ళందరితో కలిసి చాలామంది ఫొటోస్ అయితే తీసుకున్నారు. సో నేను కూడా వాళ్ళతో పాటే కొన్ని ఫొటోస్ తీసుకున్నాను, లాస్ట్లో చూపిస్తాను. లోపలికి వెళ్తుంటే చిన్న పాప మాత్రం భలే క్యూట్గా అనిపించింది. సో వీడియో తీయాలనిపించేసరికి వీడియో తీస్తున్నాను. పాపం ఏడుస్తుంది. సో నార్మల్గా కార్తీక పౌర్ణమి అంటేనే చాలా పవిత్రమైనది అని అందరూ నమ్ముతారు. ఈ మాసంలో ప్రతిరోజు పవిత్రమైనదే, కానీ పౌర్ణమి రోజున చేసే ఎక్కువ పూజలు మాత్రమే వారికి నమ్మకంగా ఫలితాన్ని ఇస్తాయని వాళ్ళు భావిస్తారు. కార్తీక పౌర్ణమి రోజున చేయవలసిన పనులు అంటే ఈ దీపారాధన, పూజలు, వ్రతాలు, నోములు ఇవన్నీ చే చేస్తే వాళ్ళకి మంచి జరుగుతుందని వాళ్ళ నమ్మకం. సో అందుకే చాలామంది ఎక్కడెక్కడి నుంచో దూర దూర ప్రదేశాల నుంచి వచ్చి కూడా ఇక్కడ గుడి లోపల అయితే దీపారాధన చేయడం చూస్తూనే ఉన్నాము. చాలామంది వచ్చారు, చాలామంది దీపారాధన చేస్తున్నారు కుటుంబంతో సహా వచ్చి. పెళ్ళి అయిన వాళ్ళు, పెళ్ళి కాని వాళ్ళు అందరూ వచ్చి ఇక్కడైతే చాలా ప్రత్యేకంగా దీపారాధన చేస్తున్నారు. సో నేనైతే వాళ్ళందరూ ఎలా దీపాలను అలంకరించారో, ఎలా దీపారాధన చేస్తున్నారో అన్నది నేను ప్రతి ఒక్కటి చూస్తూ వీడియో తీస్తూ ఉన్నాను. అందరూ ఒకేలాగా కాకుండా ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా దీపాలను అలంకరించి దీపారాధన చేస్తున్నారు. చూస్తుంటే చాలా బాగా అనిపించింది. సో వీళ్ళైతే ఇప్పుడే ఇప్పుడే స్టార్ట్ చేస్తున్నారు. కింద అలుకు చల్లి పూలు ఒక షే ఓం షేప్లో, ఓం ఆకారంలో పెట్టి దానికి తగినన్ని దీపాలను అలంకరిస్తున్నారు. దాంట్లో దూది దూది వగరత్తులు పెడుతున్నారు. సో వాళ్ళైతే ఇప్పుడే స్టార్ట్ చేస్తున్నారు. ఇంకా చాలా ఉన్నాయి. చాలా రకరకాల ఆకారాలలో దేవుని రూపాలలో దీపారాధన చేసి మొక్కుతున్నారు. చాలా అంటే చాలా బాగా అనిపించింది, చాలా బాగుంది వీళ్ళు చేసే దీపారాధన అయితే. మగవాళ్ళు, ఆడవాళ్ళు, చిన్నవాళ్ళు, పెద్దవాళ్ళు అందరూ అయితే ఇక్కడ దీపారాధన చేస్తున్నారు.
స్వామివారికి ప్రదోషకాల పూజ చేసే సమయం అవుతున్నది. మహానైవేద్య ప్రసాద వితరణ, మహాహారతి, మహాభిషేకం ఉంటున్నది. అభిషేకం లైన్లో ఉన్న వాళ్ళు.
ఆల్మోస్ట్ జాతర అనగానే మీకు అందరికీ గుర్తొచ్చేవి బొమ్మలు. అంటే పెద్దవాళ్ళకి కాదు, మనలాంటి ఏజ్ వాళ్ళకి ఎక్కువగా బొమ్మలే గుర్తొస్తాయి. టైంపాస్గా ఆడుకోవడానికైనా, లేదంటే మన ఇంట్లో చిన్న పిల్లలు ఉంటే వాళ్ళ కోసమైనా తీసుకోవడానికి. సో నాకు ఇది చక్రాలు అయితే బాగా భలే అనిపించింది, బాగుంది అనేసి ట్రై చేశాను. బట్ అది తొందరగానే పాడైపోయింది అనుకొని వదిలేశాను. మళ్ళీ ఈ బొమ్మలు కూడా ఉన్నాయి, బొమ్మలు, బెలూన్స్ అన్నీ చాలా చాలా ఆడుకునేవి ఉన్నాయి. పిల్లలు వస్తే మాత్రం తప్పకుండా కొనియమని ఏడుస్తూనే ఉంటారు. వీళ్ళందరూ ఎక్కడి నుంచి వస్తున్నారో కానీ చాలామంది అయితే ఉన్నారు. ఇక్కడ మాత్రం ఒక్కసారి తప్పిపోతే ఇంక అసలు ఎత్తుక్కోలేము మన మన వాళ్ళనైతే, ఎందుకంటే ఇక్కడ ఫోన్స్ ఉన్న సిగ్నల్ సరిగ్గా ఉండట్లేదు. సో అలా అనేసి మేము ఈ ఎంట్రన్స్ అయ్యాక లెఫ్ట్ సైడ్లో చూస్తే ఇక్కడ కూడా చాలామంది దీపారాధన చేస్తున్నారు. ఇదైతే కొంచెం ప్రత్యేకమైన పూజలు, దైవ దర్శనం, దీపారాధన, దీపదానం, సాలగ్రామ దానం, దీపోత్సవ నిర్వహణ శుభ ఫలితాలను అనుగ్రహిస్తాయని వాళ్ళు చాలా నమ్ము నమ్ముతారు దీన్ని. అంటే ఇది కార్తీక పురాణంలోనే ఉంది అన్నమాట. ఇది ఎవరి శక్తి సామర్థ్యాలను బట్టి వాళ్ళు ఏ రకంగా అయితే వారికి తోచినట్టు వారు ఈ పూజలు అనేది చేస్తారు. సో వీరిని వీరిని ఎంత నిష్టతో తరిస్తే అంత ఫలితం ఉంటుంది. సో అందుకే ప్రతి ఒక్కరూ చాలా నమ్మకంతో పూజలు చేస్తున్నారు, చాలా నమ్మకంతో మొ మొక్కుతున్నారు.